ఎనకటోళ్లకున్నంత బొక్కల గట్టితనం ఇప్పటోళ్లకు యాడుంది చెప్పుర్రి. ముప్పై ఏండ్లకే మూలకు పడుతుండ్రు. అయితే మన ఎనకటి తరం మనుషులు అప్పట్లాలు ఏసేటి పనులల్లనే యోగాసనాలేసేటోళ్ళు. నడుములోంచి శెలకల నాట్లేసుడు, కలుపు తీసుడు చేసేటోళ్ళు. గిసొంటి అన్ని ఓ రకమైన ఆసనాలేనట. అందుకే మస్తు గట్టిగుండేటోళ్ళు. అట్లా వెనకటి జమాన సందే మనోళ్లకు యోగా తెలుసు. అది ఇప్పుడు ప్రపంచమంతా వాకింది. ఇక ఇప్పుడు గీ ముచ్చటెందుకు చెప్తున్నానంటే సుడుర్రి.
దునియా అంతటికి యోగా పాఠాలు చెప్పింది మనమే. ప్రపంచానికి యోగా గురువు మన దేశమే. అందుకే యోగా అనంగానే అందరూ మన దిక్కే చూస్తుంటారు. యాల పొద్దుగాలే లేచి రోజుకో పది ఇరవై నిమిషాలు కాలు రెక్కలు తీరొక్క తీరుల వంపులు తిప్పుకుంటూ యోగా చేస్తే చాలు, ఎసోంటి రోగాలు రావంటుంటారు. అందుకే ఇప్పుడు కాయసిపడి యోగా చేస్తున్నారు చాలా మంది. అన్నిటికి మించి ఈసారి యోగా దినోత్సవం మస్తు పెద్దగా చేస్తుండ్రు మనోళ్ళు. అటు ఏపీల యోగాంధ్ర అని పెట్టి నెల దినాల సంధి ఊరూరా ఆసనాలు వేసిండ్రు. శనివారం లక్షల మందితోని మీటింగ్ ఉన్నది. మోదీ సారు, బాబు సారు, పెద్ద పెద్ద లీడర్లంతా విశాఖపట్నం పోయిండ్రు. ఇటు తెలంగాణలో పట్నంలో ఉన్న ఎల్బీ స్టేడియంలో పువ్వు పార్టీ వాళ్ళు పెద్ద మీటింగ్ పెట్టి అందరితోని యోగాసనాలు వేయించిండ్రు. సినిమా హీరోయిన్లు, హీరోలు, పెద్ద పెద్ద లీడర్లు అందరూ వచ్చిండ్రు. పబ్లిక్ తోని కలిసి జరసేపు యోగాసనాలు వేసిండ్రు. అటు అరసవిల్లి సూర్యనారాయణ స్వామి గుడిలో ఎంపీ కలిశెట్టి సారు దేవునికి దండం పెట్టుకొని సూర్య నమస్కారాలు చేసిండు. సైకిల్ యాత్ర చేసిండు. ఒక్క మన దిక్కే కాదు, దేశమంతటా ఈసారి యోగా దినోత్సవం మస్తు ఘనంగా చేస్తుండ్రు. జమ్మూ కాశ్మీర్లో ఉన్న ఉదంపూర్లో ఎన్డీఆర్ఎఫ్ టీమోళ్ళు యోగాసనాలు వేసిండ్రు. ఇచ్చంత్రం ఏందంటే మనుషులతోని కలిసి కుక్కలు కూడా యోగాసనాలు వేసినాయి. మనుషులు ఎట్టెట్ల కాలు రెక్కలు ఉంచితే కుక్కలు కూడా అట్లట్ట చేసినాయి. భలే ఉన్నది పోన్రే అనుకుంటారు ఇప్పుడు గీ ముచ్చట చూసిన పబ్లిక్. ఇక విశాఖపట్నంలోనైతే శనివారం యోగా జాతర మస్తు గట్టిగానే ఉన్నది. మనోళ్ళు చేస్తున్న యోగా పండుగ గిన్నీస్ బుక్కులకు ఎక్కుతున్నది. ఏమైనా మనం చేయబట్టే అట్లిట్ల యోగా పేరు దునియా అంతటా మారుమోగుతున్నది ఇప్పుడు.